అవని గుడికి వచ్చి అర్చన చేయించుకుంటుంది. ఇంతలో అదే గుడికి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి అక్కడ అర్చన చేయించుకోవడానికి వస్తారు. ఇంతలో వాళ్ళ మామయ్య ఇలా అంటూ ఉంటారు, పంతులు గారు త్వరలోనే నా చిన్న కూతురికి నిశ్చితార్థం, మీరు అర్చన చేయండి అని చెప్పి అంటారు. అది విని అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పెళ్లి సంబంధం ఖాయమైందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పార్వతి ఇలా అంటూ ఉంటుంది, అవును పంతులు గారు, త్వరలోనే నా చిన్న కూతుర్లకి మరి కొద్ది రోజుల్లోనే పెళ్లి కూడా, మీరు అర్చన చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని పూజారి గారు అయితే సరేనమ్మా అని చెప్పి అంటారు. ఇక అక్కడ ఉన్న అవనిని చూసి ఇలా అంటూ ఉంటుంది, పంతులు గారు ఎవరి దిష్టి పడకున్నా ఎవరి కళ్ళు పడకున్నా అర్చన చేయించండి, ఏ ఏ దుష్ట శక్తులు మా మీద పడకుండా చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అవనిని చూసి పార్వతి ఆ మాట అనేసరికి అవని చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక పార్వతి అయితే అర్చన చేయించుకొని అలా అక్కడే ఉంటుంది. ఇక అవని పార్వతి ఆ మాట అనేసరికి అవని అయితే అక్కడి నుండి బాధపడుతూ అక్కడి నుండి అయితే మౌనంగా నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్షయ్ అయితే పరిగెత్తుకుంటూ అవని అవని అంటూ అవని వెనక వస్తాడు. ఇక అవని అది పట్టించుకోకుండా అక్కడి నుండి అలా వెళ్ళిపోతుంది. ఇక అక్షయ్ దగ్గరకు వచ్చి అవని ప్లీజ్ అవని, అవని ప్లీజ్ ఒక్కసారి నాతో మాట్లాడు అని చెప్పి అంటాడు. అయినా సరే అవని ఏం మాట్లాడుకున్నా అక్కడి నుండి అలా వెళ్ళిపోతుంది. ఇక అవని అటుగా వెళ్ళాక పల్లవి అవనికి ఎదురుపడుతుంది. అవనికి ఎదురుపడి ఏంటి నీకేం తెలియకుండానే ఇన్ని జరిగిపోతున్నాయని నువ్వు బాధపడుతున్నావా? ఇలాంటివి ఇంకెన్నో జరుగుతాయి, నువ్వేం బాధపడకు అక్క అని చెప్పి అంటుంది. అది వినగానే అవని అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అలా పల్లవి అవనిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. దాంతో అవని అయితే పల్లవి కాళ్ళ దగ్గర ఇలా వంగుంటుంది. వంగునేసరికి పల్లవి అయితే ఏంటక్క నా కాళ్ళు పట్టుకుంటావా అని చెప్పి ఆ వద్దు వద్దు అంటూ ఇలా వెనక్కు జంకుతుంది. ఇంతలో అవని అయితే కింద ఉన్న ఇసుక తీసి తన చేతుల్ని రఫ్ చేసుకొని ఆ చేతులతో పల్లవి చంప పగలగొడుతుంది. దాంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నన్నే కొడతావా అని చెప్పి అంటుంది. దాంతో అవని అయితే నిన్ను కొట్టడం కాదే చంపేస్తాను, నువ్వు ఇలాంటి ప్లాన్లు ఎన్ని వేసినా సరే నువ్వేమీ చేయలేవే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.